ఓకేనా? హలో అందరికీ welcome to Suji's V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం మిగిలిపోయిన అన్నంతో పకోడీ చేసుకుందామండి. ఈ అన్నానికి కావాల్సినవి ఉల్లిపాయలండి. రెండు ఉల్లిపాయలు మీడియం సైజు ఇలా ముక్కలు కోసుకోవాలి మనం, కూర కోసుకున్నట్టే, బారుగా కాకుండా. ఇది వచ్చి కొత్తిమీర అండి, కాడలతో సహా వేసుకుంటేనే బాగుంటాయి. ఇవి వచ్చి పచ్చిమిరకాయలండి, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది కరివేపాకు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇది వచ్చి వామండి, జీలకర్ర, శనగపిండి అండి. ఇది ఇది బియ్య పిండి, ఇది వచ్చి పసుపు అండి, ఇది కారం, సాల్ట్ తెస్తానండి, సాల్ట్ అండి. అయితే మనం ఈ అన్నాన్ని దీంట్లో వేసేసుకోవాలండి. గిన్నెడు ఉంది కదా, మనం మెత్తగా చిన్నపిల్లలకి ఎలా పిసికి పెడతామో అన్నము మెత్తగా చేసి అలా చేసుకోవాలండి దీన్ని. అంటే మరీ మెత్తగా వద్దు, కొంచెం పులుకులుగానే ఉంచండి. ముద్ద అయ్యేలా చేసుకోండి చాలు. ఇలా చేయాలండి. ఇలా ఇలా ముద్ద అయితే సరిపోద్దండి మనకి. ఇదండి, ఇది వచ్చి శనగపిండి. దీంట్లో పురుగులు అవి ఉంటాయి, కొంచెం జల్లించుకొని వేసుకోండి. బియ్య పిండి రెండు స్పూన్లు అంత ఉంటుందండి. జీలకర్ర అండి, వామండి. ఇది కొంచెం పసుపు వేసుకుందామండి కలర్కి, కలర్ కోసం. ఒక స్పూనుడు కారం వేసుకుందాం. పచ్చిమిరకాయలు వేసుకుంటున్నాం కదా, మంట కొంచెం తగ్గించుకోండి. కరివేపాకు చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ఇది ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి మనం. సాల్ట్ అండి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాం. సాల్ట్ తక్కువైనా తినొచ్చు కానీ ఎక్కువైతే తినలేమండి, పారేస్తాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు అవసరమైతే కొంచెం లైట్గా వేసుకోవచ్చండి, ఏం కాదు.
మెత్తగా కలుపుకోవాలండి దీన్ని అంతా ముద్దలాగా. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా మనం పకోడీ వేసుకోవటమేనండి. ఇలా దీన్ని ఇలా పెట్టేద్దాం పక్కకి. ఇవన్నీ స్టవ్ వెలిగించుకున్నాను, పెనం పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. కాగనిద్దాం. ఇలా చేయి తడుపుకోవాలండి. ఇలా చేయి తడుపుకొని దీన్ని తీసుకొని మనం ఇలా ఇలా అనుకోవాలి. ఇలా అనుకొని ఇలా ఇలా వేసుకోవాలి. సరిపడా వేసుకోండి, ఎక్కువ వేసినా మళ్ళీ మనకు తిరగదు. ఈ అన్నం పకోడీ చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫుల్ వీడియో పెడతాను, ఫుల్ వీడియో మొత్తం చూడండి. చూసి మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. తిప్పుకుందామండి. హైలో పెట్టుకొని మనం ఈ పకోడీ వేసుకోవాలండి, త్వరగా ఉడికిపోద్ది. ఈ కలర్ వస్తే చాలండి మనకి, మళ్ళీ మాడిపోతుంది పకోడీ. ఇలా ఉంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, తిన్నా కొద్దిగా తినాలనిపించిద్ది. మనము మనం ఉన్న పిండితో కూడా వేసుకుందామండి. ఇలాగే వేసేసుకుని మొత్తం పిండి వేసేసుకుందాం.
ఇదండి పకోడీ అయితే రెడీ అయిపోయింది. చల్లట చల్లగాలికి బయటికి వెళ్ళి తింటే చాలా బాగుంటుందండి. ఓ టీ పెట్టుకొని పిల్లలు కాలేజీకి వెళ్ళి స్కూల్స్కి వెళ్ళి వస్తారు కదండి, వాళ్ళకి కూడా ఇలా స్నాక్స్గా చేసుకొని పెట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. చల్లగాలిలో తింటే చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి recipe, మీరు కూడా చేసుకొని.